అనుక్షణం ప్రజల పక్షం Ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
కర్ణాటక సరిహద్దులో మదనపల్లికి చెందిన ప్రైవేట్ బస్సు ఢీకొన్న ప్రమాదంలో చీకలబైలుకు చెందిన యువకుడు గుణశేఖర్ మృతి. తిరుమల ప్రసాదంలో జరిగిన అపవిత్రానికి నిరసనగా మదనపల్లిలో పసుపు నీళ్లు చల్లి నిరసన చేపట్టిన తెలుగుదేశం యువనేత కంచర్ల చింటూ. నిమ్మనపల్లి రెవెన్యూ కార్యాలయాన్ని ఆకస్మికంగా తనిఖీ నిర్వహించిన మదనపల్లి సబ్ కలెక్టర్ మేఘ స్వరూప్. ప్రభుత్వాసుపత్రి మాదేనోచ్, మేం ఎవరికి భయపడం. మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో రోజు రోజుకి మితిమీరుతున్న మ్యాటీ వార్డ్ సెక్యూరిటీ సిబ్బంది పనితీరు. శనివారం మాలికా ఫంక్షన్ హాల్లో ఎమ్మెల్యే షాజహాన్ బాషా అధ్యక్షతన నిర్వహించే ప్రజా దర్బార్ను విజయవంతం చేయండి పిలుపునిచ్చిన మున్సిపల్ కమిషనర్.
ఇక డీటెయిల్స్ చూస్తే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పాటై వంద రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా నిర్వహిస్తున్న ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా మదనపల్లి నియోజకవర్గంలో ఎమ్మెల్యే షాజహాన్ అధ్యక్షతన ఇరవై ఒకటవ తేదీ నుండి ఇరవై ఆరవ తేదీ వరకు ప్రజా దర్బార్ కార్యక్రమాలతో పాటు సమావేశాలు నిర్వహిస్తున్నట్లు మున్సిపల్ కమిషనర్ ప్రమీల తెలిపారు.
శుక్రవారం మున్సిపల్ కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో కమిషనర్ మీడియాతో మాట్లాడుతూ తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పాటై వంద రోజులు పూర్తయిన సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వ సూచనల మేరకు ఎమ్మెల్యే షాజహాన్ బాషా అధ్యక్షతన నిర్వహించే కార్యక్రమాలలో అన్ని శాఖల అధికారులు పాల్గొంటారని, ప్రజలు తమకు సంబంధించిన వినతులను సభలలో అందజేసి తక్షణ పరిష్కారం పొందవచ్చునని కమిషనర్ తెలిపారు. శనివారం మదనపల్లి పట్టణం దేవలం వీధి పరిధిలోని మాలిక్ ఫంక్షన్ హాల్లో ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే షాజహాన్ బాషా అధ్యక్షతన నిర్వహించడం జరుగుతుందని, ప్రజలు తమ సమస్యల పరిష్కారం కోసం వినతులను సమర్పించవచ్చునని, ఈ కార్యక్రమంలో అన్ని శాఖల అధికారులు పాల్గొంటారని తెలిపారు. మదనపల్లి మున్సిపల్ పరిధిలోని ప్రజలు రేపు మాలిక్ ఫంక్షన్ హాల్లో జరిగే కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఇరవై మూడవ తేదీ సోమవారం పోతబోలు సచివాలయం, ఇరవై నాలుగవ తేదీ నిమ్మనపల్లి మండలం రెడ్డివారిపల్లి సచివాలయం, ఇరవై ఐదవ తేదీ రామసముద్రం మండలం ఆర్ నడింపల్లి సచివాలయం, ఇరవై ఆరవ తేదీ మదనపల్లి గ్రామీణ మండలం సిటీఎం టూ సచివాలయం పరిధిలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతుందని తెలిపారు.
ముఖ్యం కాన్సెప్ట్ మంచి ప్రభుత్వం మన ప్రభుత్వం భాగంగా ఈరోజు పెద్దలు గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జాతీయ జాతీయ అధ్యక్షులు పెద్దలు చంద్రబాబు నాయుడు గారు వంద వంద రోజులు పరిపాలన దక్షత అందించిన తర్వాత పరిపాలన దక్షత వంద రోజుల్లో ఏం జరిగిందంటే, గెలిచిన ఎమ్మెల్యేలు ఎవరు ఆస్తులు పోలే, ఎవరు భూములు కబ్జాలు చేయలే, ఎక్కడన్నా పోతా పోతా దావులో ఏడన్నా భూములు కనపడతానే ఇమీడియట్ గా సంబంధిత తహసీల్దార్ని పంపించి ఆ భూములు మాకు అమ్మల్లా, లేకపోతే మా దాని మీద డాటెడ్ ల్యాండ్ గా పెట్టండి, లేదంటే టీకేటీ చేసేయండి అని చెప్పలే. పూర్తి స్థాయిగా ప్రజల అభ్యర్థన మేరకు ప్రజల కోసం ఒక మంచి పరిపాలన ఇచ్చారు. చాలా శాంతిగా వంద రోజులు ప్రజలు గడిపారు, అరాచకాలు ఎక్కడ లేవు. కాకపోతే ఈ రోజు కూడా వైసీపీ వాళ్ళు కొంతమంది పాత అధికారులు ఉంటే వాళ్లకు ఎట్లా భయపడిచ్చో నయానా భయానా చేసేసి ఈ రోజు కూడా వాళ్ళు పబ్బం గడుపుతూ ఉంటారు, దొడ్డిదారిన ఏదో విధంగా చేయాలని చేస్తున్నారు. కాకపోతే ఈరోజు ప్రజలకు ఏం కావాలా, మూడు పూట్ల అన్నం పెట్టి ముప్పై సార్లు కొట్టేవాడు అవసరం లే, రెండు పూట్ల అన్నం పెట్టి ప్రశాంతంగా బతికి బతికేటట్టుగా సౌకర్యం కల్పించేవాళ్ళు కావాలి. ఆ విధంగా ఈరోజు రాష్ట్ర పరిస్థితి అధోగతి పాలైపోయినా కూడా పూర్తి స్థాయిగా రాష్ట్ర ఆర్థికంగా చితికిపోయింది, డబ్బులు లేవు. సెంట్రల్ గవర్నమెంట్ ఈరోజు ఏదైతే ఈరోజు రాష్ట్రానికి ఆదుకుంటా ఉన్నది, దానికి అదనంగా మీకు ఫైనాన్స్ డిపార్ట్మెంట్ మొత్తం గాడి తప్పి ఒక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ ఏ విధంగా నడపాలో ఆ విధంగా నడిపిన చరిత్ర వైఎస్ఆర్ పార్టీది, జగన్మోహన్ రెడ్డి అండ్ కంపెనీ. కాకపోతే ఈరోజు పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ వంద రోజుల్లో డిపార్ట్మెంట్లన్నీ స్ట్రీమ్ లైన్ చేస్తూ ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి ఎక్కువగా శ్రద్ధ చూపిస్తూ దానిపైన ఉన్న ఇష్యూస్ పైన, దానిపైన క్లారిటీస్ పైన, దానిపైన ఉన్న బిల్స్ పైన, పేమెంట్స్ పైన ఒక క్లారిటీ తీసుకుని ఒక సుభిక్షమైన పరిపాలన అందించి పరిపాలన దక్షత గాడిలో పెట్టిన చరిత్ర పెద్దలు చంద్రబాబు నాయుడు గారు. దాని భాగంగా ఈరోజు ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో రేపు దేవలం వీధి పరిసర ప్రాంతాలకంతా కలిపి రేపు అక్కడ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. మాలిక్ ఫంక్షన్ హాల్ రేపు. మొన్ననాడు వచ్చింది పోతుబోలు గ్రామ పంచాయతీ, పోతుబోలులో Kothavaripalli C T M one and two, Kothavaripalli one and Dubiganpalli as well as ఈ కొండమారిపల్లి, ఎన్ని పంచాయతీలకు సంబంధించి పోతుబోలులో
రూరల్ ఏరియాస్కి సంబంధించి ఇరవై మూడో తేదీన పోతపోలు గ్రామ పంచాయతీలో, అలాగే ఇరవై నాలుగో తేదీన రెడ్డివారిపల్లి గ్రామ పంచాయతీ నిమ్మనపల్లి మండలానికి సంబంధించి, అదేవిధంగా ఇరవై ఐదో తేదీన రామసముద్రం మండలానికి సంబంధించి ఆర్ నడింపల్లి గ్రామ పంచాయతీలో, అదేవిధంగా ఇరవై ఆరవ తేదీన సిటిఎం టూరు గ్రామ పంచాయతీలో ఈ ప్రజావేదిక కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి గౌరవనీయులైనటువంటి ఎమ్మెల్యే గారు హాజరు కావడం జరుగుతుంది. అదేవిధంగా అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించిన అధికారులందరూ కూడా అక్కడ హాజరు కావడం జరుగుతుంది. ఈ అధికారులందరూ కూడా ఈ అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించిన అధికారులు ఈ హండ్రెడ్ డేస్లో వారి డిపార్ట్మెంట్లకు సంబంధించి సాధించినటువంటి అచీవ్మెంట్స్ గురించి అందరూ కూడా అక్కడ అటెండ్ అవుతూ జరుగుతుంది. అదేవిధంగా ఎమ్మెల్యే గారు ఏదైనా పబ్లిక్ నుంచి గ్రీవెన్సెస్ వచ్చినట్లయితే వాటిని గ్రీవెన్సెస్ రిసీవ్ చేసుకొని వాటిని సాల్వ్ చేయడానికి అక్కడే అందరూ అధికారులు అందుబాటులో ఉంటారు కాబట్టి వారికి అవసరమైనటువంటి ఆదేశాలు అనేవి ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని గమనించి మరి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. మరీ ముఖ్యంగా రేపు టౌన్కి సంబంధించి మాలిక్ ఫంక్షన్ హాల్లో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి అన్ని శాఖలకు సంబంధించిన అధికారులు ఈ కార్యక్రమానికి హాజరు కావాల్సిందిగా తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా పట్టణంలోని ప్రజలు కూడా మీకు ఏదైనా గ్రీవెన్స్ ఉన్నట్లయితే రేపు ఎమ్మెల్యే గారు మార్నింగ్ టెన్ ఓ క్లాక్ నుంచి టూ ఓ క్లాక్ వరకు అందుబాటులో ఉంటారు. అక్కడే వెన్యూలో అందుబాటులో ఉంటారు. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని గమనించి మీకు ఏదైనా గ్రీవెన్స్ ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు అక్కడికి వచ్చి తెలియజేసినట్లయితే మీ సమస్యల పరిష్కారానికి మరి అవసరమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.
మదనపల్లి కర్ణాటక సరిహద్దులోని రాయల్పాడు వద్ద గురువారం రాత్రి ఘోర రోడ్డు ప్రమాదం జరిగి గుర్తు తెలియని వ్యక్తి మృతి చెందాడు. ఈ ఘోర ప్రమాదంలో మృతి చెందిన గుర్తు తెలియని వ్యక్తి ఆచూకీ లభించిందని అక్కడి ఎస్ఐ యోగేష్ కుమార్ తెలిపారు. బైకుపై కర్ణాటక నుండి మద్యం మదనపల్లెకు తెస్తుండగా మార్గమధ్యంలోని రాయల్పాడు వద్ద ఓ ప్రైవేటు బస్సు ఢీకొని యోగేష్ మృతి చెందాడు. ప్రమాదంలో మృతుని తల మొండెము వేరు కావడంతో ఎవరనేది తెలియరాలేదన్నారు. అన్ని కోణాల్లో లోతుగా దర్యాప్తు చేపట్టడంతో మృతుడు మదనపల్లి మండలం బెంగళూరు రోడ్డులోని చీకెల బయలుకు చెందిన గుర్రప్ప కొడుకు గుణశేఖర్ అని ఎస్ఐ తెలిపారు. మృతదేహాన్ని పోస్టుమార్టం కోసం శ్రీనివాసపురం ప్రభుత్వ ఆసుపత్రిలోని మార్చురీకి తరలించి కేసు దర్యాప్తు చేస్తున్నామని చెప్పారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదం తయారీలో జరిగిన అవకతవకలు, లడ్డూ తయారీలో ఆవు నెయ్యి వాడుటకు బదులుగా జంతువుల కొవ్వు, జంతువుల వ్యర్థాలను వాడి తిరుమల లడ్డూ ప్రసాదంను తయారు చేసినందుకు గాను దానికి బాధ్యులైన అధికారుల మీద కఠిన చర్యలు తీసుకుంటామని స్టేట్మెంట్ ఇచ్చారు.
టూవీ ఆ స్టేట్మెంట్ కు మద్దతుగా ఈ రోజు ఉదయం మదనపల్లి చిత్తూరు బస్టాండ్ సర్కిల్ నందు తెలుగుదేశం యువ నాయకుడు కంచర్ల చింటూ ఆధ్వర్యంలో శ్రీ వెంకటేశ్వర స్వామి చిత్రపటంకు పూలహారం వేసి పాలాభిషేకము, పసుపు నీళ్లతో అభిషేకం చేసి ఈ తప్పు చేసిన వారిని కఠినంగా శిక్షించాలని, ప్రజల మనోభావాలతో ఆడుకున్న ఈ దుర్మార్గులను ప్రజాకోర్టులో నిలబెట్టి వారికి కఠిన శిక్ష పడేలా చేయాలని ప్రార్థించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శి రాటకొండ మధుబాబు, మాజీ councillor Sahajeevan Babu, Madanapalle ex service man association general secretary Venkataswamy, Chenchugalla Gangadharam, Reddy Subrahmanyam, Madanapalle Venkataramana Swamy దేవస్థానం మాజీ చైర్మన్ రెడ్డప్పరావు, రాటకొండ గగన్, రాటకొండ హరి, గల్లా భాస్కర్, తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నిన్న ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానంలో ఒక విషాదకరమైన ఘటన అయితే జరిగింది. ఏదైతే లడ్డు ఉందో గత ఎన్నో కాలం నుంచి ఎంతో పవిత్రంగా ఎంతో ప్రతిష్టగాంచినటువంటి దేవస్థానం తిరుమల. మన భారతదేశంలో ఎన్నో దేవస్థానాలు ఉన్నా కూడా తిరుపతికి ఒక ప్రత్యేక స్థానం అయితే ఉంది. మరి అటువంటి తిరుమలని ఈరోజు ఈ దుర్మార్గమైనటువంటి వైసీపీ ప్రభుత్వం గత ఐదేళ్లలో ఎంతో పవిత్రమైనటువంటి వెంకటేశ్వర స్వామి లడ్డూని కూడా వాళ్ళు తప్పుదావ పట్టించి ఏదైతే ఈ ఆవు కొవ్వు అదేవిధంగా ఈ జింకకు సంబంధించినటువంటి మాంసాలను వాళ్ళందరూ కలిపి ఈ భక్తులందరికీ కూడా పంచారు. ఈ ఏదైతే ఆవుని వధించారో ఇది గోవధ. గోవధ అనేది ఎంత తప్పు.
హక్కుల నాయకుడు పెరియార్ జయంతి సందర్భంగా బీఎస్పీ చేపట్టిన ర్యాలీపై కేసు నమోదు చేయటం దళితులను అణచివేసే కుట్ర. టీడీపీ కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా దళిత వ్యతిరేక ప్రభుత్వమే. దానికి నిదర్శనంగా దళితులపై పెరిగిన దాడులు. వైసీపీ ప్రభుత్వం నాలుగు సంవత్సరాల్లో దళితులపై చేసిన దాడులు టీడీపీ అధికారంలోకి వచ్చిన నాలుగు నెలల్లో జరిగాయి. మదనపల్లిలో దళితులపై జరుగుతున్న దమనకాండకు డీఎస్పీ కొండయ్య నాయుడు, మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా వ్యవహార శైలే కారణం. బీఎస్పీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు బందెల గౌతమ్ కుమార్ వాపోయారు.
స్థానిక మదనపల్లి బహుజన్ సమాజ్ పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో బీఎస్పీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు బందెల గౌతమ్ కుమార్ మాట్లాడుతూ బహుజన్ సమాజ్ పార్టీ పెరియార్ జయంతి సందర్భంగా చేపట్టిన ర్యాలీకి మొదటి డీఎస్పీ అనుమతి ఇచ్చి ర్యాలీ ప్రారంభమయ్యే ముందు అనుమతి రద్దు చేసి అనంతరం బీఎస్పీ నాయకులపై కేసు నమోదు చేశారని తెలియజేశారు. పెరియార్ లాంటి మహనీయుని జయంతిని జరుపుకుంటే కేసు నమోదు చేయడం అంటే టీడీపీ ప్రభుత్వం అలాగే డీఎస్పీ దళిత వ్యతిరేక విధానాలతో ముందుకు వెళుతూ వారిని అణిచివేసే కుట్ర చేస్తున్నారన్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత దళితులపైన దాడులు పెరిగాయి. నియోజకవర్గంలో ఈ ముప్పై రోజుల్లో సుమారు ఆరు చోట్ల దళితులపైన దాడులు జరిగాయని, కేసుల నమోదులో జాప్యం తర్వాత అరెస్టులు లేని నేపథ్యంలోనే రోజు రోజుకి ఇలా దళితులపై దాడులు పెరుగుతున్నాయని, ఇన్ని జరుగుతున్నా డీఎస్పీ కొండయ్య నాయుడు ఎలాంటి చర్యలు చేపట్టకపోగా బాధితుల పక్షాన కాకుండా దాడి చేసిన వారికి పరోక్షంగా అండగా నిలుస్తున్నారని, టీడీపీ కూటమి ప్రభుత్వం బీజేపీతో జతకట్టినప్పుడే ప్రజలు గ్రహించాల్సిందని, నేడు జరుగుతున్న దాడులకు టీడీపీ కూటమి ప్రోత్సహిస్తుందన్న దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అధికారం ఎవరికి శాశ్వతం కాదని, అధికారంలో ఉన్నప్పుడు ప్రజల పక్షాన నిలబడి ప్రజల హక్కులను కాపాడే బాధ్యత ప్రభుత్వంది. బహుజన్ సమాజ్ పార్టీ ప్రజల పక్షాన ఉండి నియోజకవర్గంలో అన్ని మండలాల్లో బీసీ సమావేశాలు నిర్వహించి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల హక్కుల ఉద్యమాన్ని మరింత ముందుకు తీసుకెళ్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీఎస్పీ నాయకులు రమణ, బాలాజీ, గంగాధర్, చంద్ర, మల్లికార్జున, దంపెట్ల శివ, మహేష్, గూడుపల్లి శివ, అరుణ్, ప్రశాంత్, సంధ్య, కన్నయ్య, రెడ్డప్ప, సారథి తదితరులు పాల్గొన్నారు.
దళితులపైన దాడులు విపరీతంగా పెరుగుతూ పోతూనే ఉన్నాయి. దానికి నిదర్శనమే వైసీపీ ప్రభుత్వంలో నాలుగు సంవత్సరాలు జరిగిన దాడులు టీడీపీ ప్రభుత్వానికి వచ్చేసరికి నాలుగు నెలల్లోనే వాళ్ళు కంప్లీట్ చేసేటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఇది వాస్తవం. కాబట్టి నేను చెప్తా ఉన్నా నేను చెప్తా ఉన్నా మీరు దళితులపైన దాడులు చేస్తూ మభ్యపెట్టి ఏదైతే ఇందాక పెద్దలు సామెత చెప్తారు కదా, tell what is your friend I will tell what you are అని. తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీతో మీరు పొత్తు పెట్టుకున్నప్పుడే ప్రజలు తెలుసుకోవాల్సింది. నేను మళ్ళా మీకు ఒక మాట కూడా చెప్తా ఉన్నా, మీరు పొత్తు పెట్టుకున్నప్పుడే వీళ్ళు వీళ్ళు కళ్ళు తెరవాల్సింది. కాబట్టి ఈరోజు దళితులపైన విపరీతంగా దాడులు పెరుగుతూ ఉన్నాయి. నేను చాలా చాలా ఖచ్చితంగా అయితే ఒక మాట అయితే చెప్పగలుగుతా ఉన్నా, తెలుగుదేశం పార్టీ దళిత వ్యతిరేక పార్టీ అనడానికి ఈ దాడులే నిదర్శనము. దాంట్లో ఎటువంటిగా ఎటువంటి పరిస్థితులు వాళ్ళు వెనకపోయే ప్రసక్తి లేదు. తెలుగుదేశం పార్టీ కావచ్చు, తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు, తెలుగుదేశం పార్టీకి తొత్తులుగా, అగ్ర కులాలకు తొత్తులుగా వస్తున్నటువంటి డిఎస్పీ కొండయ్య లాంటి పోలీసు అధికారులు కావచ్చు, వీళ్ళంతా కూడా దళిత వ్యతిరేకులుగా పనిచేస్తా ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దళితులు నివసించే పరిస్థితి లేకుండా పక్క రాష్ట్రాలకు పారిపోయే పరిస్థితి కనపడతా ఉంది. నాలుగు సంవత్సరాల్లో జరిగిన దాడులు నాలుగు నెలల్లో జరిగినాయని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. లేకపోతే మా హక్కుల కోసం మేము ఒక ర్యాలీ చేస్తా ఉంటే మీరు మా పైన కేసులు కడతారా? నేను అడుగుతా ఉన్నా, ఇదే మదనపల్లిలో ఎన్ని రకాలైనటువంటి ర్యాలీలు జరిగినాయి. మీరు ఒక వందల ఒక వందలు కాదు వేల మంది మొన్న రోడ్డు పైన చేసి ఊరేగింపులు చేసి అది ఒక ఊరేగింపుగా కాకుండా ఒక తెలుగుదేశం పార్టీ యాత్రగా చేస్తే మీకు మీరు కళ్ళు మూసుకున్నారా పోలీసు అధికారులు అని చెప్పి నేను నిలదీస్తా ఉన్నా. తెలుగుదేశం పార్టీ నాయకుల ఫోటోలు పెట్టుకుని వాళ్ళు ర్యాలీ చేసినారే, ఈ యొక్క ఊరేగింపులను అడ్డం పెట్టుకుని ఆ రోజు మీకు ఆ ట్రాఫిక్ కనపడలేదా, వాళ్ళపైన కేసులు ఎందుకు నమోదు చేయాలని చెప్పి మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నా. డిఎస్పీ కొండయ్య నాయుడు ఖచ్చితంగా ఆయన అగ్రకులవాది, ఆయన దళిత వ్యతిరేకి. ఆయనకు నిజంగా చెప్తా ఉన్నా, పెద్దలు స్వామి చెప్తారు కదా, శివుని ఆజ్ఞ లేనిది చీమైనా కుట్టదు అని చెప్పి. అలాంటిది ఈ రోజు మదనపల్లి నియోజకవర్గంలో ఏ కేసు నమోదు చేసినా ఎమ్మెల్యే షాజహాన్ బాషా గారి ప్రమేయం లేకుండా చేసే ప్రసక్తి లేదు. మా పైన కేసు పెట్టినటువంటి కేసు కూడా ఆయన నాలెడ్జ్ లో పూర్తిగా ఉంది అని చెప్పి కూడా మాకు సమాచారం ఉంది. నేను అడుగుతా ఉన్నా, ఒక్కసారి మనం వెనక్కి పోదాం. ఆరు నెలలు వెనకాల మీరు ఏ విధంగా ప్రవర్తించారో పోలీసులు, ఏ విధంగా పోలీసుల పట్ల మీరు ఏ విధంగా టీడీపీ నాయకులు కావచ్చు, టీడీపీ ప్రభుత్వం ఎలాంటి మాట్లాడి మాట్లాడింది. కానీ మీరు ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత మీ నా మీ యొక్క మాటలంతా కూడా మారిపోయినాయి. మీరు ఒక్కింత కాకుండా వందింతలు దళితుల పైన బీసీల పైన దాడులు చేస్తా ఉన్నారు. కాబట్టి నేను ఒకటే చెప్తా,
మదనపల్లి పట్టణంలోని స్థానిక దేవలం వీధి నందు దేవి బాయ్స్ ఆధ్వర్యంలో దేవలం వీధి యువత వినాయకుని మండపం ఏర్పాటు చేశారు. ప్రతి ఏటా వినాయక చవితికి దేవలం వీధిలో దేవి బాయ్స్ ఆధ్వర్యంలో పదిహేను రోజుల పాటు వినాయకుడిని ప్రతిష్ఠించడం జరుగుతుందని తెలిపారు.
ఇందులో భాగంగా శుక్రవారం భక్తులకు, పేదలకు, నాస్తికులకు కడుపు నిండా తిండి పెట్టాలన్న ముఖ్య ఉద్దేశంతో దేవలం వీధి యువత ముందుకు వచ్చి భోజనం ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. అన్నం పరబ్రహ్మ స్వరూపం అన్న నినాదాన్ని దేవలం వీధి యువత తూచా తప్పకుండా పాటిస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయి బ్రాహ్మణ సంఘం మంజునాథ్, కార్తీక్, మహేష్, సునీల్, రవి, జగదీష్, ప్రదీప్, అశోక్, రమణ, దేవలం వీధి ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మదనపల్లి సర్వజన బోధన ఆసుపత్రి మ్యాటీ వార్డులో సెక్యూరిటీ గార్డుల పనితీరు రోజురోజుకు మితిమీరుతుంది. గర్భవతులు, బాలింతలను తీసుకొని వచ్చిన ఆశా వర్కర్లను సైతం ఎవరైతే నాకేం బయటే ఉండు అన్న ధోరణిలో మాట్లాడుతున్నారు అంటూ ఆశా వర్కర్లు సెక్యూరిటీ గార్డులతో వివాదానికి దిగారు.
ఆశా వర్కర్లు గర్భవతులను తీసుకుని పల్లెల నుండి మదనపల్లి సర్వజన బోధన ఆసుపత్రికి తీసుకువస్తూ ఉంటారు. కానీ సెక్యూరిటీ గార్డ్ ఎన్ జ్యోతి ఆశా వర్కర్లతో హీనంగా మాట్లాడుతుందని ఆశా వర్కర్లు ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్ జ్యోతిని విధులలో నుంచి తొలగించాలని ఆశా వర్కర్లు వివాదానికి దిగారు. సమస్య పెద్దది కావడంతో హాస్పిటల్ ప్రాంగణంలో కొద్దిసేపులోనే పేషెంట్లు మరియు పేషెంట్ అటెండర్లు ఏం జరుగుతుందో తెలియక గుమిగూడారు. విషయం తెలుసుకున్న ఆర్ఎంఓ ప్రసాద్ రాజ్ మ్యాటీ వార్డులోకి వచ్చి సెక్యూరిటీ గార్డ్ ఎన్ జ్యోతి వల్ల జరిగిన తప్పిదం తెలుసుకుని ఆశా వర్కర్లకు సెక్యూరిటీ గార్డుల వల్ల ఇంకొకసారి ఇటువంటి తప్పిదం జరగకుండా జాగ్రత్తలు తీసుకోమని సెక్యూరిటీ సూపర్వైజర్ను హెచ్చరించారు.
ఐడీస్ కేసు ఉన్నా కూడా కనీసం లోపల ఉందా లేదా చూసుకోవడానికి కూడా పంపించలేదు సార్. పోనీలేదు సార్. పోయిన వారం అయితే నన్ను పదిసార్లు బయట పంపించింది సార్. ఒక గంట ఉంది సార్ పేషెంట్. అటెండర్ అటెండర్స్ అయితే మా పేషెంట్ ఇంకా రాలేదు, లోపల చూస్తానమ్మన్నా కూడా పంపించలేదు సార్. జ్యోతి సార్, అమ్మాయి సార్, లాస్ట్ వీక్ కూడా అట్లా చేసింది.
నిమ్మనపల్లి మండల కేంద్రంలోని రెవెన్యూ కార్యాలయాన్ని మదనపల్లి సబ్ కలెక్టర్ మేఘా స్వరూప్ గురువారం ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. ఈ సందర్భంగా వీఆర్ఓలు సర్వేలతో సమావేశం నిర్వహించారు.
తహసీల్దార్తో రెవెన్యూ రికార్డులపై ప్రజల సమస్యల పరిష్కారంకు తీసుకుంటున్న చర్యలను అడిగి తెలుసుకున్నారు. ఫ్రీ హోల్డ్ భూములకు సంబంధించిన రికార్డుల ఫిర్యాదులపై ఆరా తీశారు. రెవెన్యూ రికార్డుల నిర్వహణ పగడ్బందీగా నిర్వహించాలని సబ్ కలెక్టర్ తెలిపారు. ప్రజల సమస్యలపై అడిగి తెలుసుకుని సమస్యలను పరిశీలించి తగిన న్యాయం చేయాలని రెవెన్యూ సిబ్బందికి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాత్రివేళ విధులు నిర్వహించే సిబ్బంది ఆలస్యం వహించకుండా బాధ్యతగా ఉండాలని పేర్కొన్నారు. అనంతరం ముష్టూరు పంచాయతీలో కస్తూరి గాంధీ బాలిక విద్యాలయంలో పరిశీలించారు. ఉపాధ్యాయుల హాజరు రిజిస్టర్ను, పాఠశాల లోపల రికార్డులను పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేశారు. కేజీబీవీ పాఠశాలకు ప్రహరీ గోడ లేనందున సంబంధిత అధికారులకు ప్రహరీ గోడ నిర్మాణానికి నివేదికలను సిద్ధం చేయాలని ప్రిన్సిపాల్ ముని వెంకటమ్మకు సూచించారు.
మదనపల్లి మండల కేంద్రంలోని వేగంవారిపల్లె పంచాయతీ సింగవారిపల్లెలో నివాసముండు మైమూన్ బి భర్త రెడ్డి భాష గత రెండు సంవత్సరాల క్రితం మైమూన్ బి కువైట్ దేశంలో ఇంటి పని మనిషిగా వెళ్లింది. కువైట్ లో ఇబ్బందులు పడుతూ వచ్చిన ఆదాయాన్ని భర్తకు పిల్లలకు పంపించేది. సదరు భర్త రెడ్డి భాష నెల రోజుల క్రితం మృతి చెందారు. విషయం బంధువులు కువైట్ లో ఉన్న ముమైన్ బీకి సమాచారం తెలియజేశారు. ఆమె కన్నీరు మున్నేరైంది.
విషయం తెలుసుకున్న నారా లోకేష్ మైమూన్ బీని స్వదేశానికి పిలిపించడం జరిగింది. మైమూన్ బీ నిమ్మనపల్లి మండలం సింగవారిపల్లె తన గ్రామానికి చేరడంతో విషయం తెలుసుకున్న జనసేన పార్టీ ఉపాధ్యక్షులు ఏటిగడ్డ చంద్రశేఖర మైమూన్ బీని స్వగ్రామానికి వెళ్లి ఐదు వేల రూపాయలు ఆర్థిక సాయం అందించడం జరిగింది. ఈ సందర్భంగా చంద్రశేఖర మీడియాతో మాట్లాడుతూ మన దేశం నుండి ఇతర దేశాల్లో చాలా మంది మహిళలు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, కూటమి ప్రభుత్వంలో నారా లోకేష్ చొరవతో ఇలాంటి వారిని మన దేశానికి రప్పించడం జరిగిందని, ఆమెకు ఆర్థిక సాయంగా ఐదు వేల రూపాయలను అందజేశామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ ఉపాధ్యక్షులు చంద్రశేఖర, శివకుమార్, రమణ, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఎక్కువగా వెళ్తున్నారు. అక్కడ వాళ్ళు పెట్టే నరకయాతన భరించలేక చాలా మంది ఇండియాకు తిరిగి వస్తున్నారు. గత మూడు నెలలుగా కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చినాక నారా లోకేష్ గారు చొరవతో చాలా మంది ఇండియాకు తిరిగి వస్తున్నారు. ఇదే విధంగా నిమ్మలపల్లి మండలానికి చెందిన మహిళ నారా లోకేష్ చొరవతో ఈరోజు ఇండియాకు తిరిగి వచ్చింది. మా కూటమి తరఫున, మా జనసేన పార్టీ తరఫున ఆమెకు కొంచెము ఆర్థిక సహాయం మేము మా చేతుల మీదుగా అందిస్తున్నాం. ముఖ్యంగా ఆమె రావడానికి ఎంతో కృషి చేసిన మీడియా మిత్రులందరికీ మా అభినందనలు.
నిమ్మలపల్లి మండలం రాజువేటివారిపల్లి పంచాయతీలోని స్వచ్ఛత కార్యక్రమంలో భాగంగా ఎన్ఆర్ఈజీఎస్ కింద ఆచర్లపల్లి గొల్లపల్లి రోడ్డుకు ఇరువైపులా పెద్ద ఎత్తున మొక్కలు నాటడం జరిగింది.
ఈ కార్యక్రమంలో మండల తహసీల్దార్ ధనుంజయులు, ఆర్ఐ రాంప్రసాద్, వీఆర్ఓలు Nagaraju, Ramakrishna, forest guard Shobharani, Harinath Reddy, police department, panchayat secretary Marappa ఆధ్వర్యంలో పంచాయతీ సచివాలయ సిబ్బంది, ఎన్ఆర్ఈజీఎస్ సిబ్బంది పాల్గొన్నారు. గ్రామ తెలుగుదేశం పార్టీ మాజీ అధ్యక్షుడు Narasimha Reddy, booth convener Uday Kumar, Shiva, field assistant Srinivasulu తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాజంపేట పార్లమెంట్ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్ మాట్లాడుతూ పర్యావరణానికి, పచ్చదనానికి చెట్లు పెంపకం చాలా ముఖ్యమైన విషయమని, చెట్లు పెంచడం ద్వారా చల్లదనము, సకాలంలో వర్షాలు కురవడం జరుగుతుందని, రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున చెట్ల పెంపకాన్ని ప్రోత్సహిస్తుందని మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా ప్రతి ఆదివారము మొక్కలు నాటే కార్యక్రమంలో పాల్గొంటున్నారని, ప్రతి ఒక్కరూ మొక్కలు పెంచడానికి ప్రాముఖ్యతనివ్వాలని కోరారు.
నేలమల్లేశ్వర స్వామి ఇక్కడ ప్రత్యక్షంగా భూమిలో పుట్టాడు. ఇక్కడ ఆయన సత్యం బాగా జరుగుతుంది. అది వారం వారము కూడా పూజలు జరుగుతున్నాయి. కానీ ఈ అభివృద్ధి గురించి నలభై రెండు ఎకరాలు దేవాలయం భూమి ఉంది. ఇక్కడ అభివృద్ధి చేసేదానికి ఐదు ఎకరాలు పొలము, ఇది మామిడి చెట్టు కార్యక్రమం పెట్టి మన చంద్రబాబు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఇక్కడ మన నాయకులు ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా ఇక్కడ చేయాలని సేవ కోసము ఈ ప్రజలందరూ కూడా ఆహ్వానిస్తూ ఉన్నారు.
కళ్యాణ్ వారికి నా మనస్పూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఎక్కడో ముప్పై నలభై కిలోమీటర్ల నుంచి ఇక్కడికి మన దేవాలయానికి వచ్చి ఇక్కడ చెట్లు నాటే కార్యక్రమానికి వచ్చినందుకు మనం అందరం కూడా.
పెద్ద ఎత్తున ప్రోత్సాహం చేస్తూ ఉంది. ఎన్ఆర్ఈజిఎస్ ద్వారా నిమ్మనపల్లి మండలంలోని రాచివేటివారిపల్లి పంచాయతీలో సర్పంచ్ మధు ఆధ్వర్యంలో ఈరోజు పెద్ద ఎత్తున మొక్కలు నాటడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు మండల తహసీల్దార్ గారు, ఫారెస్ట్ ఆఫీసర్ గారు, మన వాచర్ గారు, ఫారెస్ట్ గార్డు, పోలీస్ డిపార్ట్మెంటు, అన్ని డిపార్ట్మెంట్ల వారు కూడా ఇందులో పాల్గొనడం, అదేవిధంగా ఎన్ఆర్ఈజిఎస్కి సంబంధించిన కూలీలు పెద్ద ఎత్తున పాల్గొనడం జరుగుతుంది.
రేణిగుంట పాపనాయుడుపేటలోని మరో రెండు అన్న క్యాంటీన్లను ఏర్పాటు చేయనున్నట్లు ఎమ్మెల్యే ప్రకటించారు. తమ మంచి ప్రభుత్వంలో ప్రజల సమస్యలను సత్వర పరిష్కారానికి కృషి చేస్తామని, అవినీతి అక్రమాలకు పాల్పడిన వైసీపీ బడా నాయకుల కోసం జైలు జోరో కార్యక్రమాన్ని చేపట్టాము అని అన్నం సాక్షిగా చెబుతున్నానని, జైలుకు పంపుతామని ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి అన్నారు.
శ్రీకాళహస్తిలో ఏరియా హాస్పిటల్ రోడ్ రామసేతు వంతెన వద్ద జయరామరావు పార్క్లో ఏర్పాటు చేసిన అన్నా క్యాంటీన్లను ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ప్రారంభించారు. పూజాది కార్యక్రమాలు నిర్వహించి టోకన్లను పంపిణీ చేసి పేదలకు ఐదు రూపాయలకే టిఫిన్ భోజనం అందించే కార్యక్రమంకు శ్రీకారం చుట్టారు. చంద్రబాబు నాయుడు నాయకత్వం వర్ధిల్లాలి, లోకేష్ నాయకత్వం వర్ధిల్లాలి అంటూ నినాదాలు చేశారు. అన్నా క్యాంటీన్లో ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి, బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ సహా టీడీపీ నాయకులు టిఫిన్ ని రుచి చూసి ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మహోన్నత ఆశయంతో ప్రతి పేదవాడి ఆకలి తీర్చడానికి ఏర్పాటు చేసిన అన్నా క్యాంటీన్ మళ్లీ పునః ప్రారంభం కావడం పండుగ రోజు అన్నారు. పేదల ఆకలి తెలిసిన వాడు బాబు అయితే బడా నేతలకు దోచిపెట్టేవాడు జగన్ అని దుయ్యబట్టారు. శ్రీకాళహస్తి నియోజకవర్గంలో పాపానాయుడుపేట, రేణిగుంటలోనూ అన్నా క్యాంటీన్లను ఏర్పాటుకు కృషి చేస్తానన్నారు. అవినీతి అక్రమాలు పాల్పడి దోచుకున్న బడా వైసీపీ నాయకులను, దొంగ వ్యాపారాలు చేసి పుణ్యక్షేత్రాన్ని అపవిత్రం చేస్తున్న గంజాయి మట్కా బెట్టింగుల వ్యాపారాలు చేస్తున్న వారిని జైలుకు పంపడం జరుగుతుందన్నారు. అన్నం సాక్షిగా చెబుతున్న బడా నాయకుల్ని ఎవరిని వదిలిపెట్టేది లేదని అన్నారు. తమ మంచి ప్రభుత్వంలో వంద రోజుల్లోనే అనేక మంచి పనులు చేశామని, వారం రోజుల పాటు గ్రామాల్లో పర్యటించి ప్రజల వద్దకు వెళ్లి ప్రజల సమస్యలను తెలుసుకుని పరిష్కారం చేస్తామని, ఎన్డీఏ నాయకులను కలుపుకొని వెళ్తామని, అక్రమాలకు పాల్పడే వైసీపీ నాయకులు గుండెల్లో నిద్రపోతానంటూ హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ అధ్యక్షుడు విజయ్ కుమార్, రాష్ట్ర కార్యదర్శులు గాలి చలపతి నాయుడు, దశరథాచారి, రెడ్డివారి గురవారెడ్డి, మాజీ మార్కెటింగ్ చైర్మన్ చెంచయ్య నాయుడు, కామేష్ యాదవ్, ధనంజయ నాయుడు, గాలి మురళీనాయుడు, పేట బాలాజీ, మాజీ కౌన్సిలర్లు సుప్రజ, రేణుకాదేవి, బషీర్, ప్రకాష్ నాయుడు తదితర స్థానిక నాయకులు పాల్గొన్నారు.
పేదవాడు కడుపు కొట్టే దూరంలో ఇష్టారాజ్యంగా మరి అన్నా క్యాంటీన్లు మూసేయడం జరిగింది. నాడు బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు నాన్నగారు మరి బతుకున్నప్పుడు రెండు అన్నా క్యాంటీన్లు నాడు ఓపెన్ చేశారు. ఈరోజు మళ్ళా ఐదు సంవత్సరాల తర్వాత పేదవాడి ప్రభుత్వం వచ్చింది. పేదవాడికి మంచి
ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ Madanapalle Institute of Technology and Science కళాశాల నందు ఎంసీఏ మొదటి సంవత్సరం చదువుతున్న ఐదు మంది విద్యార్థులకు హెచ్డిఎఫ్సి బ్యాంక్ పరివర్తన్ యొక్క ఈసీఎస్ఎస్ ప్రోగ్రామ్ స్కాలర్షిప్లు అందజేస్తున్నట్లు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ అన్నారు.
పోస్ట్ గ్రాడ్యుయేట్ విద్యార్థుల కోసం హెచ్డిఎఫ్సి వారు విద్యార్థుల మెరిట్ ను దృష్టిలో ఉంచుకుని ఈ స్కాలర్షిప్లు అందజేసినట్లు ఆయన అన్నారు. దొడ్ల దీప్తి, నాదెండ్ల గిరి, ఏర్వ వెంకట్ తరుణ్, బి సహిత మరియు కంసల సంధ్యారాణిలు స్కాలర్షిప్లు పొందిన విద్యార్థులలో ఉన్నారని, వీరికి ఒక్కొక్కరికి ముప్పై ఐదు వేల రూపాయల చొప్పున స్కాలర్షిప్ అందజేసినట్లు ఆయన అన్నారు. స్కాలర్షిప్లు అందుకున్న విద్యార్థులను కళాశాల కరస్పాండెంట్ డాక్టర్ ఎన్ విజయభాస్కర్ చౌదరి మరియు executive director Keerthi Nadella, principal doctor C Yuvaraj, vice principal doctor Kamal Basha, student welfare officer doctor Sameena Moulali తదితరులు అభినందనలు తెలియజేశారు.
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.